రోజో ఒక వారమో చేసేసి చెట్టు లెక్కేస్తా పుట్ట లెక్కేస్తా అనుకుంటే పప్పులో మోకాలేసినట్టే. క్రమశిక్షణతో చేస్తే చెట్టు పుట్ట సంగతి ఎలా ఉన్నా మీరు ఇంట్లో మెట్లెక్క. Reverse step up అనేది ఇదివరకే నేను చెప్పాను. అయితే ఈరోజు ఈ రివర్స్ స్టెప్ అప్లో ప్రోగ్రెషన్స్ లేదా లెవెల్స్ ఎలా చేసుకోవాలో మీకు ఒకసారి చెప్తాను. లెవెల్ 1లో మీరు నొప్పి లేనంత వరకు మీ మోకాలు వంచి చేసుకుంటారు. ఈ ఎక్సర్సైజ్ అన్నీ కూడా నొప్పి లేనంత వరకే వంచుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. లెవెల్ 2లో నేను మడమ కింద చిన్న ఎత్తు పెట్టుకున్నాను. ఎందుకంటే మనం నడిచినప్పుడు కానీ మెట్లు ఎక్కేప్పుడు కానీ మనం మడమ అలాగే ఎత్తుతాం కాబట్టి, సో అలా ఇక్కడ మనం బలపరుచుకోవాలి. లెవెల్ 3లో మడమ కింద సపోర్ట్ తీసేసి మడమ ఎత్తి అదే ఎక్సర్సైజ్ మళ్ళీ చేసుకుంటాం. మీకు ఎప్పుడైతే ఇది చాలా సులువుగా అనిపిస్తుందో అప్పుడు మాత్రమే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. నెక్స్ట్ లెవెల్లో ఏంటంటే మనం హైట్ మీద చేస్తాం. ఒక 2 ఇంచులు కానీ 4 ఇంచులు కానీ మీకు ఎక్కడైతే నొప్పి ఉండకుండా ఉంటుందో ఆ హైట్ తీసుకొని చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు మోకాలికి మరియు యాంకిల్కి స్ట్రెంగ్త్ మరియు ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. తర్వాత లెవెల్లో మడమ కింద ఎత్తు పెట్టి సపోర్ట్ తీసుకొని ఎక్సర్సైజ్ చేసుకుంటాం. ఇలా చేయడం వల్ల మీ యాంకిల్ యొక్క ఫ్లెక్సిబిలిటీ మరియు స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఇది చాలా చాలా ముఖ్యం మనకి మెట్లు ఎక్కడానికి. తర్వాత లెవెల్లో మడమ కింద సపోర్ట్ తీసేసి మడమ ఎత్తి ఇదే ఎక్సర్సైజ్ మళ్ళీ చేసుకుంటాం. మీకు ఇది చాలా సులువుగా అనిపించినప్పుడు మాత్రమే ఇంకొంచెం హైట్ పెంచుకొని ఇదే ఎక్సర్సైజ్ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాం. అయితే ఇలా ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళడానికి ఒక్కోసారి కొన్ని వారాలు పట్టొచ్చు, నెలలు పట్టొచ్చు. మీరు చాలా ఓపికగా క్రమశిక్షణతో ప్రాక్టీస్ చేసుకుంటే ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.